Hi friends, welcome back to our channel. Friends, ఇక మనకు తెలంగాణ రాష్ట్రంలో కొలువుల జాతర అయితే మొదలు కాబోతుంది. ఎందుకు ఇంత తొందరగా వేగంగా మరి రిక్రూట్మెంట్స్ వస్తాయని చెప్పేసి ప్రతిరోజు నేను మాట్లాడుతూ ఉన్నానంటే, మనకున్న ఇన్ఫర్మేషన్, మనకున్న వివిధ సోర్స్ ద్వారా మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో అంటే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీకి సిద్ధంగా ఉన్నాయి. కానీ అందులో ఫస్ట్గా మనకు యాభై ఐదు వేలలో ఫస్ట్గా మనకు భర్తీ చేయబోయే ఉద్యోగాల సంఖ్య పద్దెనిమిది వేల పైన ఉన్నాయి. ఈ పద్దెనిమిది వేల ఉద్యోగాలలో మొదటగా ఎక్కువగా పోస్టులు ఉన్న అదేంటంటే మనకు పోలీస్ శాఖలో అధికంగా పోస్టులు ఉన్నాయి. పోలీసు కానిస్టేబుల్ కావాలనే ఆశతో కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారో మీకు ఇది మంచి అవకాశం. ఒక పన్నెండు వేల పైచిలుకు ఉద్యోగాలతోని మనకు రాబోతుంది కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఎస్ఐ కూడా ఎనిమిది వందల పోస్టులు ఉండబోతున్నాయి. తర్వాత మనకు శిశు సంక్షేమ శాఖలో మనకు అంగన్వాడీ పోస్టులు ఒక పద్నాలుగు వేలతోనే అవి రాబోతున్నాయి. ఇది మంచి అవకాశం. ఇది కేవలం ఉమెన్స్కే, ఈ అంగన్వాడీ పోస్టులు కేవలం ఉమెన్స్కే మంచి అవకాశం. దాని తర్వాత గురుకులాలలో రెండు వేల ఎనిమిది వందల పైచిలుకు ఉద్యోగాలు ఉన్నాయి గురుకులాలలో. అవన్నీ కూడా మనకు రెండు వేల ఇరవై మూడులో మనకు గురుకులాల ఎగ్జామ్స్ జరిగినాయి కదా, అందులో ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు ఇవి. ఈ బ్యాక్లాగ్ పోస్టులు మనం చాలా సార్లు వీడియోలో మాట్లాడినాం. ఆ బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని మాట్లాడినాం. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే వాటికి సపరేట్ నోటిఫికేషన్ ఇద్దామని చెప్పేసి, ప్రతి ప్రభుత్వానికి తన విధానాలు వేరే ఉంటాయి, అది వాళ్ళ రాజకీయ విధానాలు, అవి మనకు అవసరం లేదు. ఏదేమైనా ఇప్పుడు మళ్ళీ గురుకులాలు ఒక రెండు వేల ఎనిమిది వందల పైచీలకు ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్లో రాబోతున్నాయి, ఫ్రెష్ నోటిఫికేషన్. ఇంకోటి ఆర్టీసీలో ఉద్యోగాలు రాబోతున్నాయి. టీజీ టీజీ ఆర్టీసీలో మనకు మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు రాబోతున్నాయి. తర్వాత వచ్చేసి మనకు ఆర్ఎండిలో ఆర్ఎండిలో అలా కూడా రాబోతున్నాయి. మనకు వ్యవసాయ శాఖలో రెండు వేల పైచిలుకు ఉద్యోగాలు రాబోతున్నాయి. అత్యధికంగా ఎక్కువ నోటిఫికేషన్, ఎక్కువ పోస్టులు కలిగి ఉన్న శాఖ ఏదంటే రెవెన్యూ శాఖ. దీంట్లో ఒక పైచీలు ఒక పదివేల పైచీలకు ఉద్యోగాలు, ఒక పదివేలు పదివేల పైచీలకు ఉద్యోగాలతో రెవెన్యూ శాఖలో రాబోతున్నాయి. దాంట్లో మెయిన్గా మనకు group one, group two, group third అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి పోస్టులు. మంచి అవకాశం. ఎవరైతే నిజం చెప్తున్నా, ఎస్సీ ఉపవర్గీకరణ జరిగింది, ఎస్సీ వాళ్ళు బాగా చదవండి, బీసీ వాళ్ళు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ రాబోతుంది, బాగా చదవండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇంకా చక్కటి అవకాశం. మీకు ఇతరులతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువ మార్కులకైనా అవకాశం ఉంది ఉద్యోగం పొందడానికి అని చెప్తున్నా. మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, చాలా మంది విఆర్ఓ నోటిఫికేషన్ వస్తుందా అన్న అని అడుగుతున్నారు. జీపీఓలు అంటున్నారు వీటిని, గ్రామ పాలన అధికారులు. గ్రామ పాలన అధికారుల యొక్క నోటిఫికేషన్ ఒక ఐదు వేల పైచీలుకు పోస్టులతో రాబోతుంది. ఒక ఐదు వేల పైచీలుకు పోస్టులతో రాబోతుంది. మీరు ఎవరైనా చూడండి, మనకు విఆర్ఓ నోటిఫికేషన్ ఉంది, అదేవిధంగా అంగన్వాడీ నోటిఫికేషన్ ఉంది, అదేవిధంగా కానిస్టేబుల్ ఎస్ఐ ఉంది, బీట్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ కూడా ఉంది, డిఎస్సి నోటిఫికేషన్ ఉంది. ఫ్రెష్గా మనకు group one, group two, group third ఉంది, గురుకులాస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఒకదాని వెనకాల ఒకటి నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. ప్రతి ఎగ్జామ్ ప్రతి నోటిఫికేషన్కు ఎగ్జామ్ టైం అనేది ఖచ్చితంగా వాళ్ళు ఒక తొంభై రోజులు ఇచ్చే ప్రయత్నం జరుగుతుందని మనకు తెలిసిన విషయం, ప్రాథమిక సమాచారం. కాబట్టి మిత్రులారా, ఇప్పటికే మీరు సిద్ధపడి ఉండండి, చదవండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీకు ఒక గోల్డెన్ ఇయరు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రిక్రూట్మెంట్స్ ఎక్కువ జరుగుతాయి, ప్రభుత్వము నోటిఫికేషన్స్ ఎక్కువ వేస్తుంది, ప్రభుత్వ నోటిఫికేషన్స్, ఉద్యోగ నోటిఫికేషన్స్ తర్వాత తగ్గే అవకాశం ఉంది. ఉన్నప్పుడే మీరు తొందరపడి మేల్కొని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి, చదవండి, సక్సెస్ సాధించండి. మళ్ళీ నేను చెప్తున్నాను, మెయిన్గా చాలామంది విఆర్ఓ ఉద్యోగాలపైన అంటే జీపీఓ ఉద్యోగాలపైన ఫోకస్ పెడుతున్నారు. చిన్న స్థాయి ఉద్యోగము కొద్దిగా కష్టపడితే వస్తుంది అనుకుంటున్నారు, దానికి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటుందంట. మెయిన్గా అది కూడా మనకు జిల్లా బేస్డ్ యూనిట్ ఆధారంగా తీసుకుంటారు. అంటే జిల్లా వైజ్ రిక్రూట్మెంట్ అంటే స్టేట్ మొత్తంలో ఎగ్జామ్ జరుగుతుంది. మెరిట్ జాబ్ దాన్ని కలెక్టర్లకు పంపిస్తే కలెక్టర్లు దాన్ని మొత్తంగా రిక్రూట్మెంట్ చేసేస్తారు. ఇవి కూడా మంచి అవకాశము. మనకు మే నెలలో మొదటి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అంతవరకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పదే పదే నన్ను మీరు అడుగుతున్న ఒకటే ఒక క్వశ్చన్ ఏంటంటే, డిఎస్సి ఎప్పటిలోగా రావచ్చు అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి అయితే మేలో వస్తుంది. ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారంటే టెట్ ఉంది, టెట్ ఎగ్జామ్ జూన్లో ఉంది, మరి డిఎస్సి ఎప్పుడు ఉంటుంది అనుకుంటున్నారు. Same D S C two thousand twenty four మాదిరిగానే ఆగస్టులో ఉంటుంది. కాబట్టి డిఎస్సికి అండ్ టెట్కు మీకు టైం సరిపోదు, రెండు కలిపి చదువుకుంటే ఇక బెటర్. మీరు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఫస్ట్ టెట్ క్వాలిఫై కాండి, మీ స్కోర్ పెంచుకోండి. ఇక్కడ డిఎస్సిలో హెచ్జిటికి కూడా చాలా మంచి శాలరీ ఉంది, ఫార్టీ థౌజండ్ వరకు ఉంది. స్కూల్ అసిస్టెంట్ ఇక చెప్పనవసరం లేదు, యాభై ఐదు వేల రూపాయల వరకు జీతం ఉంది. మంచి అవకాశం. ఉద్యోగాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నంత మంచి గుడ్ శాలరీస్ ఏ ప్రైవేట్ సెక్టార్లో లేవు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఉన్న గుడ్ శాలరీస్ ఏ ప్రైవేట్ సెక్టార్లో లేవు. చూడండి, ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే వర్క్ చేసినారో వాళ్ళే బ్యాక్ వచ్చేసి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ పడితే అప్లై చేసుకొని వాళ్ళు ఉద్యోగాలు సాధించి ఇంటర్వ్యూస్ వివిధ యూట్యూబ్ ఛానళ్ళు ఇస్తున్నారు, మీరు చూస్తున్నారు. అంటే ప్రైవేట్ ఎంప్లాయీగా ఉండి వాళ్ళ లైఫ్ ఒక మంచి స్థాయిలో ఉన్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం సేఫ్, ఇక్కడ ఒక సెక్యూరిటీ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి ఆశపడుతున్నారు. ఇక మరి వాళ్ళే అట్లా అనుకున్నప్పుడు పూర్తి స్థాయిలో నువ్వు నిరుద్యోగిగా ఉన్నా నీకు నీకెట్లా అనిపించాలా?
నీ ఎదుటోడు ఉద్యోగం కొట్టిండు, నీ పక్కటోడు ఉద్యోగం కొట్టిండు, నీ సర్కిల్లో ఉండే నీ ఫ్రెండ్ ఉద్యోగం కొట్టిండు, నాకు ఉద్యోగం రాలే అని నువ్వు కంగార పడకు. అది నీ మైండ్లోకి వెళ్ళి తీసేయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం చేయాలంటే నీ మైండ్ సెట్ మార్చుకో. ఎక్కడ నువ్వు ఫెయిల్ అవుతున్నావో ఒకసారి నీకు నువ్వే సెల్ఫ్ అనాలిసిస్ చేసుకో. నీకు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నావు, ఏ సబ్జెక్ట్లో నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు అనేది చూసుకో. ఎందుకంటే మెయిన్గా గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఎక్కువగా అర్థమెటిక్ రీజనింగ్ రాదు. గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు ఎక్కువగా అంటే ఉంటారు గ్రామీణ ప్రాంత అభ్యర్థులలో కూడా వెల్గా పర్ఫార్మెన్స్ ఇచ్చేటోళ్ళు, బాగా చదివేటోళ్ళు, మంచి నైస్ ఇంటెలిజెన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకొద్ది మంది గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే మనం అక్కడ ఉంది, మన బ్యాక్డ్రాప్ అక్కడనే ఉంది, ఇంగ్లీష్లో ఉంటుంది బ్యాక్డ్రాప్, అక్కడ చాలా ప్రాబ్లం ఉంటుంది. చాలామందికి మనం తెలుగు మీడియం కాబట్టి కొద్దిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో గ్రామర్ పార్ట్లో వీక్ ఉంటారు. మనం ఎక్కువగా గవర్నమెంట్ సర్కార్ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మ్యాథ్స్ ఇంగ్లీష్ అనేది కొద్దిగా వెనుకబడతాం మనం ఇతరులతో పోల్చుకుంటే. ఇంగ్లీష్ మీడియం అబ్బాయిలు కొద్దిగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కొద్దిగా వెనుకబడతారు. కానీ అది నీ లోపం కాదు. చాలా సోర్సెస్ ఉన్నాయి నువ్వు నేర్చుకోవడానికి. రీజనింగ్, ఆర్థమెటిక్, ఇంగ్లీషు ఇవన్నీ నేర్చుకోవడానికి చాలా సోర్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా యూట్యూబ్లో ఫ్రీ క్లాసెస్ దొరుకుతున్నాయి. నువ్వు వాటిపైన రోజో గంట ప్రాక్టీస్ చెయ్యు, రోజో గంట వాటిని విను, రోజో గంట వాటిలో ఉండు, వినండి. రోజో గంట వేరే వేరే వాటి మీద మీరు కాలయాపన కాలక్షేపం చేసే బదులు ఒక రోజు రెండు గంటలు ఒక ఇంగ్లీష్ ఒక మ్యాథ్స్ కేటాయించుకోండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం మీరు సాధిస్తారు. నేను చెప్తున్నా, ఎప్పుడు నువ్వు వచ్చిన సబ్జెక్ట్ని పట్టుకొని ఊరికే దాంట్లోనే మునిగి తేలకు. నీకు వచ్చిన సబ్జెక్ట్ వచ్చింది, నీకు వచ్చేసింది చాలు, సరిపోతుంది ఆడికి. ఇక నువ్వు పక్కకు రా, నీకు ఏదైతే వస్తలేదో దాని మీదకి వెళ్ళి మళ్ళించు నీ మైండ్ని. అందరూ ఉద్యోగం సాధిస్తూ అందరూ సెటిల్ అయిపోతుంటే నువ్వు అందరిని చూసుకుంటా ఎన్ని రోజులైనా బాధపడుకుంటుంటావు కదా. అందుకని చెప్పేసి నీకోసం నీ గురించి మాట్లాడే యూట్యూబ్ ఛానల్స్ ఉండాలి. నీ సక్సెస్ రేట్ గురించి, నీ సక్సెస్ రేట్ గురించి మాట్లాడే యూట్యూబ్ ఛానల్స్ ఉండాలి. నీ సక్సెస్ రేటును పేపర్లో ప్రచురించే మీడియా పత్రికలు ఉండాలి. అదేవిధంగా నీ సక్సెస్ రేటును చెప్పుకునే నీ బంధుమిత్రులు ఉండాలి, నీ ఫ్రెండ్స్ ఉండాలి, నీ వెల్ విషర్స్ ఉండాలి. అంత స్థాయి రేంజ్ నువ్వు వెళ్ళాలంటే ప్రిపరేషన్ ఇప్పటికెళ్ళి స్టార్ట్ చేయి.